హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి మనము ఇక్కడ టూ పవర్ టూ అనుకోండి. ఓకే, టూ పవర్ టూని అంటే మనం ఇక్కడ టూ ఉన్నప్పుడు స్క్వేర్ అలా అనుకోవచ్చు. టూ స్క్వేర్ ఉందనుకోండి. ఇప్పుడు ఇక్కడ టూ ఉంది, టూ స్క్వేర్ని మనం ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తాం? Two into two equals to four. Okay, ఇప్పుడు ఇక్కడ ఎయిట్ ఉందనుకోండి. ఎయిట్ స్క్వేర్ అంటే eight eight sir eight into eight equal to sixty four. ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తాం కదా. ఇప్పుడు ఇదే నెంబర్ని అంటే ఇప్పుడు one two three four five six seven eight nine ఉందనుకోండి. ఇక మనం టేబుల్స్ నేర్చుకుంటాం కాబట్టి ఈజీగా చెప్పడానికి అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ దీంట్లో కొంచెం డిఫికల్టీగా ఇప్పుడు ట్వెల్వ్ ఉంది, ఫిఫ్టీన్ ఉంది, ఎయిటీన్ ఇవి ఉన్నప్పుడు ఎలా చేయాలి ఎలా చేయాలని చెప్పేసి నేనైతే ఒక ట్రిక్ అయితే చెప్తాను. ఇదైతే ఇంతకుముందు ఏ టీచర్ కానీ ఎవరు కానీ మీకు చెప్పి ఉండరు. చూడండి, ఇప్పుడు twelve square, fifteen square and eighteen square ఉందనుకోండి. ఇప్పుడు ట్వెల్వ్ స్క్వేర్ ఉంది, దీని ప్రకారం నేను చేశాను అనుకోండి. ఇప్పుడు ఇక్కడ నేనైతే ట్వెల్వ్ స్క్వేర్ అయితే చేస్తున్నాను. చూడండి చూడండి నేనైతే ఇక్కడ ట్వెల్వ్ స్క్వేర్ చేయాలనుకుంటున్నాను. ట్వెల్వ్ స్క్వేర్ ఇచ్చారనుకోండి, డైరెక్ట్గా మనము ట్వెల్వ్ స్క్వేర్ చూడగానే వన్ ఫార్టీ ఫోర్ ఇలా గుర్తొస్తుంది నేను చెప్పే మెథడ్లో నేర్చుకున్నట్టయితే. చూడండి, ఇప్పుడు ట్వెల్వ్ స్క్వేర్ ఉంది కదా, దీన్ని ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తానంటే twelve square, okay, twelve into twelve, okay, ఇలా రాసుకోవాలి. రాసుకోకుండా పర్లేదు, ఇక్కడైనా కూడా చేసుకోవచ్చు, బట్ నేను రాసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫస్ట్ టైం నీకు. తర్వాత ఫిఫ్టీన్ ఎయిటీన్ అది ఎంత ఈజీగా చెప్తానో చూడండి. ఇప్పుడు టూ టూ జా ఫోర్, ఓకే, ఇక్కడ వచ్చేసి మళ్ళీ ట్వెల్వ్ ప్లస్ టూ ఫోర్టీన్. చూడండి వచ్చేసిందా? ఇప్పుడు ఇలా చెప్పినప్పుడు మీరు అందరు ఏమనుకుంటారు, ఇవి కొన్ని నెంబర్స్కి ఇలాంటి ట్రిక్స్ ఉంటాయి, చాలా నెంబర్స్కి ఉండవు అనుకుంటారు కదా. కాదు, చూడండి ఇక్కడ ఫిఫ్టీన్ ఉంది. ఇప్పుడు ఫిఫ్టీన్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. Fifteen square equal to five five are five into five. First ఈ ఫస్ట్ డిజిట్లో ఉన్న నెంబర్ని మనం మల్టిప్లై చేయాలి. So five five are twenty five. So ఇక్కడ ఫైవ్ రాసుకోండి, రిమైనింగ్ టూ ఇక్కడ రాసుకోండి. ఓకే, ఇప్పుడు వచ్చేసి fifteen plus five twenty, twenty plus two twenty two. చూడండి ఎంత ఈజీగాను, two hundred and twenty five. Okay, ఇప్పుడు ఇట్లనే ఎయిటీన్ చూద్దాం. సేమ్ ట్రిక్ ఏ నెంబర్ తీసుకున్నా కూడా వస్తుంది. ఏదైనా రాకపోతే నాకు కామెంట్ చేయండి, నేను చెప్తాను ఎలాగో. ఇప్పుడు చూడండి, eighteen square, eighteen square equals eight into eight, eight eight sir sixty four. So four six, eighteen plus eight, eighteen plus eight twenty six, twenty six plus six Twenty six plus six thirty two. Okay, three hundred and twenty four. చూడండి ఇక్కడ డిజిట్లు ఇట్లా వచ్చాయి కాబట్టి ఇలా చేశారు, ఈజీగా అయిపోయింది, ఓకే అనుకోకండి. ఇప్పుడు నైన్టీన్ కూడా చేసి చూపిస్తాను చూడండి. Nineteen square equal to nineteen into nineteen. Okay, అట్లా చేయకుండా nine into nine, nine nine జా ఎయిటీ వన్. సో ఎయిట్ ఇక్కడ రాసుకోండి, వన్ ఇక్కడ రాసుకోండి. ఇవి మాత్రం ఇటు నుంచి రాసుకుంటూ రావాలంటే ఇటు నుంచి రాసుకుంటూ వెళ్ళకూడదు. ఫస్ట్ ఇక్కడ వన్ రాసుకొని ఇట్లా రాసుకుంటే తప్పు అవుతుంది. సో ఇటు నుంచి వెళ్ళి వన్స్ ప్లేస్ దగ్గర నుంచి వెళ్ళి రాసుకుంటూ రావాలి. ఇప్పుడు చూడండి, nineteen plus nine, first into చేయాలి, నైన్ ఇంటూ నైన్ చేయాలి. Next nineteen plus nine, nineteen plus nine twenty eight, twenty eight plus plus eight thirty six. Okay, చూడండి nine plus nine nineteen nineteen sorry nineteen plus nine plus eight thirty six, three hundred and sixty one. Okay, ఇప్పుడు చూడండి సింపుల్గా ట్వెల్వ్ square రాసుకున్నాము. Twelve two into first two, next next step twelve plus two, ఇక్కడ రిమైనింగ్ ఏమైనా ఉంటే ప్లస్ అది, లేకపోతే లేదు. ఓకే, ఇప్పుడు చూడండి ఇక్కడ మళ్ళీ సేమ్ అంతే. ఇక్కడ ఇక్కడ ట్వెల్వ్ ట్వెల్వ్ జార్ మనం అయితే ఎట్లా చేస్తాము, two two jar four, two one jar two, two one jar two, one one jar one, అలా రాసుకొని చేస్తాం. కానీ ఇలా కాకుండా ఇలా చేస్తే ఈజీగా అయిపోతుంది చూసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మనం కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నప్పుడు లేదంటే ఎగ్జామ్లో మనకి ఈ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఇచ్చినప్పుడు వాటికి టైం అయితే చాలా తక్కువ ఉంటుంది. సెకండ్స్లలో కొన్ని అయితే సెకండ్స్లలో చేయాల్సి వస్తుంది, లేదంటే టైం అయిపోతుంది. సో అందుకని చెప్పి ఈ ట్రిక్ అయితే చాలామంది ఫాలో అవుతుంటారు. ఈ ట్రిక్ ఇంతకుముందు మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం నేర్చుకొని మీకు చెప్తున్నాను. నేను ఏదైనా సరే నేర్చుకోవడానికి ట్రై చేస్తాను. ఫస్ట్ నేను నేర్చుకున్న తర్వాతనే మీకు చెప్పడానికి ట్రై చేస్తాను. అండ్ నేను చెప్పే ప్రతి ట్రిక్ కూడా ఇక్కడ eleven to oh sorry eleven to nineteen వరకు ఏ నెంబర్తోనైనా చేసి చూడండి, కంపల్సరీగా వస్తుంది. ఒకవేళ రాలేదు అని అంటే నాకు కామెంట్ చేయండి, నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ చూడండి ఇప్పుడు ఇలా చేసుకుంటే ఈజీగా అవుతుంది. ఫస్ట్ స్టెప్ చూడండి, ఇప్పుడు ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ఉంది కదా, five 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 జా twenty five. Direct first first number first డిజిట్లో ఉన్నాయి ఇంటూ చేయాలి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి టోటల్ నెంబర్కి ఫైవ్ నెంబర్ యాడ్ చేయాలి, ప్లస్ చేయాలి. సో రిమైనింగ్ ఏమన్నా ఉంటే అవి ప్లస్, లేదంటే లేదు. ఓకే, ఇలా చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. ఇవైతే ఇంత క్లియర్గా ఇలాగా మీకు ఇంతవరకు ఎవరు ఎక్స్ప్లెయిన్ చేసి ఉండరు. నా నా ట్రిక్స్ కానీ నా నా థింకింగ్ మెథడ్ ఇవన్నీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ చాలా చేస్తూ ఉంటాను. ఇంకా చాలా ట్రిక్స్ నేను నేర్చుకొని మీకు నేర్పించడానికి ట్రై అయితే చేస్తాను. Thank you friends.